గురుభ్యో నమః. నేటి నుంచి వైశాఖ మాస ప్రారంభం. వైశాఖ మాసం తెలుగు నెలల్లో రెండవది. వసంత శోభ వెల్లి విరిసే సమయం ఇది. ఇదే తరుణంలో ఎండలు ముదురుతుంటాయి. అందుకే వైశాఖం వచ్చిందంటే మన వారు కూడళ్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారు. మండు వేసవిలో మంచినీళ్లు దానం చేయటం కంటే గొప్పది లేదంటారు. దాహంతో ఉన్నవారికి మంచినీళ్ళు ఇవ్వటం, ఆకలి ఉన్నవాడికి అన్నం పెట్టడమే అన్నింటికంటే గొప్ప ధర్మాలు. అవే మనం సంపాదించుకోగలిగిన అసలైన పుణ్యాలు. ఆ బాటలోనే నడవాలి. మనం చేసుకునే పుణ్య కార్యక్రమాలకు లక్ష్మీదేవి స్వయంగా అక్షయ ఫలాలను అనుగ్రహించే మహత్తర పర్వదినమే akshaya tritiya. ఆ రోజు మహాలక్ష్మీ పూజ నిర్వహిస్తారు. పొదుపుకి మదుపుకి అనుకూలముగా ఆనాడు కొద్దిగానైనా బంగారాన్ని కొనుక్కోమని పెద్దలు చెబుతుంటారు. సింహాచల లక్ష్మీ నరసింహస్వామికి చందనోత్సవము నిర్వహిస్తారు. ఏడాది పొడవునా చందనపు పూతలోనే దర్శనమిచ్చే ఆ స్వామి నిజరూప దర్శనాన్ని చూడగలిగే ఒకే ఒక రోజు akshaya tritiya. బద్రీనారాయణుడు, కేదారనాథుడు తమ దర్శనము అనుగ్రహించే శుభతరుణము కూడా ఈ మాసమే. పరశురాముడు, ఆదిశంకరుడు మొదలగు ఎందరెందరో విశ్వగురువులు తెలుగు నెలల ప్రకారం వైశాఖంలోనూ, ఇంగ్లీషు నెలల ప్రకారం మే మాసంలోనే పుట్టటం యాదృశ్చికం. గౌతమ బుద్ధుడు, రామానుజాచార్యులు, వీరభద్రేంద్ర స్వామి, బసవేశ్వరుడు వంటి గురువులు ఈ మాసంలోనే పుట్టారు. దైవాలు సైతం ఈ మాసంలోనే పుట్టారు. శుక్లపక్షం చివరిలో నృసింహ జయంతి నాడు, బహుళపక్షంలో హనుమజ్జయంతి నాడు వస్తాయి. నృసింహ జయంతి సందర్భముగా ఆయలా అన్నింటిలోనూ ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. వైశాఖానికి మాధవ మాసమని పేరున్న కారణముగా అనేక వైష్ణవ దేవాలయాల్లో కళ్యాణాలు, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామి కళ్యాణము కూడా ఈ మాసంలోనే జరుగుతుంది. అదే కాకుండా తెలుగునాట అనేక జాతరలు కూడా జరగబోతున్నాయి. ఆ దేవీ దేవతలందరూ మనందరినీ చల్లగా చూడాలని, అందరికీ క్షేమం కలగాలని కోరుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.